పెన్షనర్ల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా యూనియన్ పనిచేస్తోందని state pensioners association vice president Mahender Raju అన్నారు. నగరంలోని భగత్ నగర్ లో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు.
కోల రాజమల్లు అధ్యక్షతన జరిగిన సమావేశానికి కాంచనపల్లి మహేందర్ రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రత్యేక ఆహ్వానితులుగా చక్రపాణి, అశోక్రావు, పెంటయ్య పాల్గొన్నారు. పెన్షనర్స్ డేను పురస్కరించుకుని డిఎస్ నరక చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం నూతనంగా రూపొందించిన సంఘం డైరీని ఆవిష్కరించారు. 2024 తర్వాత రిటైర్డ్ అయిన వారికి చెల్లించవలసిన బకాయిలన్నీ వెంటనే చెల్లించాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెన్షనర్లందరికీ నగదు రహిత వైద్యానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రాజుతో పాటు చక్రపాణి, అశోక్రావు, పెంటయ్య, కోలరాజమల్లు, జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి పద్మారావు, భద్రయ్య, దామోదర్, శంకరయ్య, మల్లేశం, హనుమంతరావు, మధుసూదన్ రావు, రవిశంకర్రావు, నరసింహం, డానియల్ పెన్షనర్లు పాల్గొన్నారు.
State government pensions association Karimnagar జిల్లా శాఖ సమావేశం ఈరోజు నకారియా పెన్షనర్స్ పితామహుడైనటువంటి నకారియాను గుర్తు చేసుకుంటూ ప్రారంభించుకోవడం జరిగింది. పెన్షనర్స్ యొక్క సంక్షేమం కోసం, వారి యొక్క మెరుగైనటువంటి జీవితం కొరకు పెన్షనర్లు ఏ రకంగా సమాజాన్ని కలుపుకొని వచ్చి పోరాటం చేయాలో ఈరోజు మేము చర్చించుకోవడం జరిగింది. అలాగే హెచ్జిపిఏటి యొక్క డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరిగింది.
ఈరోజు 17th December pensioners డేగా ట్రీట్ చేయబడుతుంది. నకారా గారు పెన్షనర్కు సంబంధించినటువంటి కేసును గెలిచిన రోజు ఈరోజు. అందరూ సంతోషంగా పెన్షనర్స్ జరుపుకునేటువంటి ఒక ఉత్సాహంలాగా జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం మేము డైరీ క్యాలెండర్ కూడా తీయడం జరుగుతుంది. సంతోషమైన విషయం ఏంటంటే ఈ పెన్షనర్స్ డే రోజున రిలీజ్ చేయడానికి గాను ఎప్పుడు జనరల్గా జనవరి అట్లా తర్వాత వస్తాయి డైరీలు, కానీ ఈసారి అడ్వాన్స్గా మనం పెన్షనర్స్ డే రోజు రిలీజ్ చేసుకోవడానికి అనుకూలంగా నిన్ననే డైరీస్ రావడం జరిగింది. ఈ రోజు సంతోషంగా వాటిని అందరినీ ఆవిష్కరించుకున్నాం.